Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. న్యూఢిల్లీ నుంచి మధ్యప్రదేశ్లోని ఇండోర్కు బయలుదేరిన Air India A one two nine one three విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే సాంకేతిక లోపం కారణంగా తిరిగి న్యూఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ఆదివారం ఉదయం జరిగిన ఈ ఘటనలో విమానం కుడి ఇంజన్లో అగ్గిరవ్వలు ఎగిసి పడటాన్ని కాక్పిట్ సిబ్బంది గుర్తించి వెంటనే పైలట్కు సమాచారాన్ని అందించారు. పైలట్ అప్రమత్తమై ఎస్ఓపి ప్రకారం స్పందించి విమానాన్ని సురక్షితంగా దింపారు. విమానంలోని ప్రయాణికుల కోసం ఎయిర్ ఇండియా సంస్థ ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేసింది. మరో విమానంలో వారిని గమ్యస్థానానికి తరలించింది. ఇంజన్లో ఏర్పడిన లోపాన్ని సాంకేతిక నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ఈ ఘటనపై డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి సమాచారం అందించామని సంస్థ తెలిపింది. ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం నేపథ్యంలో ఎయిర్ ఇండియా సంస్థ మరింత అప్రమత్తమైంది. తమ విమానాలను క్షుణ్ణంగా పరిశీలించి చిన్న లోపం కనిపించినా వెంటనే చర్యలు తీసుకుంటున్నామని సంస్థ వెల్లడించింది.